విద్యార్థులకు పరీక్ష ఉపకరణాల పంపిణీ ప్రవాసాంధ్రుడు ఉప్పలపాటి సహకారంతో కావలి పట్టణంలో శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కావలి పట్టణం పాత ఊరులో గల మున్సిపల్ హైస్కూల్లో 10వ తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు, పెన్సిళ్లు, షార్ప్నర్లు, ఎరేజర్లు, స్కేళ్లు, హాల్ టికెట్ పౌచ్లు పిల్లలకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ డిఈ సాయిరాం పాల్గొన్నారు. పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అనురాధ మాట్లాడుతూ, పేద విద్యార్థులకు మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులను ప్రోత్సహిస్తూ శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో వారిని ఉత్సాహపరుస్తూ నూతన పరీక్షా సామాగ్రిని అందించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పొన్నగంటి మాధవి మాట్లాడుతూ, అమెరికాకి చెందిన ఉప్పలపాటి మహేష్ బాబు సహకారంతో పేద విద్యార్థులకు సహకారం అందించడం ఇది రెండవసారి అని, గత సంవత్సరం కూడా మహేష్ బాబు విద్యార్థులకి సహాయం అందించారని తెలిపారు. 10వ తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులు మంచి మార్కులు సాధించాలని కార్యక్రమంలో పాల్గొన్న జనిగర్ల మహేంద్ర, మండలి కృష్ణారావు, కలగయ్యలు కోరారు. ఈ కార్యక్రమంలో దయాలక్ష్మి, మస్తాన్ వలి, రోశయ్య, శ్రీ సాయి ట్రస్ట్ సభ్యులు అలహరి పద్మావతి, తొట్టెంపూడి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. పాఠశాల పూర్వపు విద్యార్థులు పొన్నగంటి లక్ష్మి, నిత్య, గుంపెర్ల చందన విద్యార్థులకు ముందస్తు అభినందనలు తెలిపారు.